Hi friends, welcome to Mammu's Food. ఇవాళ వీడియోలో రాఖీ స్పెషల్ వచ్చేసి మట్రి స్వీట్ అండి. రాజస్థాన్లో ఈ మట్రి స్వీట్ చాలా ఫేమస్. చూస్తుంటేనే నోరూరిపోయేలా జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ మట్రి స్వీట్ని చేయడం చాలా ఈజీ అండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఇలా పొరలు పొరలుగా రావడమే కాకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి చూడ్డానికి బాదుషలా అనిపించినా చేయడంలో కొంచెం డిఫరెంట్ అండి. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ పండుగకి నోటికి తీపినిచ్చే జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ స్వీట్ని ఎలా చేయాలో మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు మైదాని తీసుకోవాలి. ఒకవేళ మీకు మైదా ఇష్టం లేదనుకుంటే గోధుమ పిండినైనా యూజ్ చేసుకోవచ్చు ఇక్కడ. ఇప్పుడు దీంట్లోకి చిటికెడంత సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ అంతా పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటే సాఫ్ట్గా కలుపుకోవడానికి ఈజీ అవుతుంది. పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే అంత పర్ఫెక్ట్గా వస్తాయి ఈ స్వీట్స్. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక ఈ పిండి పైన వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసి లేదా గీ కూడా వేసుకోవచ్చు. ఈ ఆయిల్ పిండి అంతా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక థర్టీ మినిట్స్ వరకు దీన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి రెండు స్పూన్ల వరకు మైదా వేసి రెండు స్పూన్లు వరకు గీ వేసి ఇది కొంచెం లూజ్లా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ముప్పై నిమిషాల తర్వాత మనం కలిపెట్టుకున్న పిండిని మరొకసారి కలుపుకొని పిండిలో నుండి చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చపాతీ పీట మీద వేసి చపాతీలా కాకుండా కొంచెం పల్చగా ఉండేలా ఒత్తుకోవాలి. ఇక్కడ ఒత్తేటప్పుడు అతుక్కుంటే కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి ఒత్తుక్కోండి. ఇక్కడ చపాతీలా రౌండ్గా రావాలని లేదండి, ఎలాగైనా ఒత్తుకోవచ్చు. ఇప్పుడు చాక్ తీసుకొని దగ్గర దగ్గరగా కట్ చేసుకోవాలి. ఎంత మనం దగ్గర దగ్గరగా కట్ చేసుకుంటే మనకు అన్ని మంచిగా పొరలు పొరలుగా వస్తాయి. ఇప్పుడు దీనిపైన మనం ముందే పిండిలో నెయ్యి కలుపుకున్నాం కదా, ఆ పిండిని మంచిగా వీటికి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేస్తే కాల్చేటప్పుడు మనకి పొరలు పొరలుగా వస్తాయి. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్నాక మెల్లిగా ఇలా రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసినాక దీన్ని చేతులతో ఇలా చుట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ కోలతో మెల్లిగా ఇలా రెండు సార్లు ఒత్తుకోవాలి. మరీ అంత గట్టిగా కాకుండా మీద మీద ఇలా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే సైజులో మిగతావన్నీ కూడా చేసుకోవాలండి. మీకు ఒక్కొక్కటి కూడా చేసి చూపిస్తాను. మనకిక్కడ ఎంత సాఫ్ట్గా ఉంటే అంత మంచిగా వస్తాయండి. నెయ్యిని అప్లై చేయడం మాత్రం ఇక్కడ మీరు మర్చిపోవద్దు. ఇదే ప్రాసెస్‌లోనే చేస్తే చాలా బాగా కుదురుతుంది. పర్ఫెక్ట్‌గా కూడా వస్తుంది. ఇలా అన్నీ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్‌లోనే ఆయిల్‌ని వేడి చేసుకోవాలండి. ఇక్కడ ఆయిల్ బాగా వేడిగా ఉండొద్దు. కొద్దిగా వేడిగా అవ్వాలి. అంటే చేత్తోటి తాకే అంత వేడిగా ఉండాలండి. అప్పుడు మాత్రమే వీటిని వేసుకోవాలి. ఎప్పుడైతే అవి పైకి తేలుతూ పొరలు పొరలుగా వస్తుందో గరిటెతోటి కొద్ది కొద్దిగా మెల్లిమెల్లిగా కలుపుతూ లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. వీటిని జాగ్రత్తగా చూసుకుంటూ కాల్చుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. వీటిని బ్రౌన్ కలర్ వచ్చే విధంగా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం కాల్చుకున్న వాటిని చేతితోటి ఇలా ప్రెస్ చేసి చూస్తే ఇలా క్రిస్పీగా వస్తాయి. ఇలా వేయించుకుంటే చాలండి. ఇప్పుడు పాకం రెడీ చేసుకోవడానికి మందంగా ఉన్న ఒక బౌల్ తీసుకొని స్టవ్ మీద పెట్టి ఇందులోకి ఒక కప్పు వరకు చక్కెరని వేసుకోవాలి. మీరు ఎక్కువ తీపి కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. దీనిలో కొన్ని వాటర్ పోసి కరిగించుకోవాలి. ఈ పాకం మనకి తీగ పాకం వస్తే చాలండి. ఇలా వచ్చాక మనకి చేతితోటి చూస్తే మనకి ఇలా తీగలాగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి ఇలాచి పౌడర్, సాఫ్రాన్ వేసి కలుపుకోవాలి. తర్వాత రెండు డ్రాప్స్ మాత్రమే లెమన్ వేసుకొని కలుపుకోవాలి. ఈ పాకం వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని వేసుకొని ఒక నిమిషం పాటు దీంట్లో ఉంచి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఇలా జ్యూసీ జ్యూసీగా నోటికి తీయగా నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. ఇక బయట కొనే పనే లేదండి. మరి ఈ రాఖీకి మీరే స్వయంగా ఇలా స్వీట్ని తయారు చేసుకొని మీ బ్రదర్స్కి తినిపించండి. చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇది ఒకటి తిన్నారంటే ఒకటితోటే ఆగకుండా ఇంకా కావాలని కూడా అడుగుతారు. తప్పకుండా ఈ మట్రి స్వీట్ని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.